హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్. ఈరోజు మన అధికార్ న్యూస్ స్టూడియోకి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఎన్నికల అనంతరం విజయోత్సాహాన్ని పంచుకునేందుకు మన స్టూడియోకి ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన అభ్యర్థి, కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి తన వంతు శ్రమను అందిస్తూ జన సైనికులందరినీ ఒక తాటిపై నడిపిస్తూ ఈరోజు ఊహించని రీతిలో ముప్పై ఎనిమిది వేల పైచీలకు ఓట్లను సాధించే విధంగా కష్టపడ్డ వరుపుల తమ్మయ్యబాబు గారు మన స్టూడియోకి వచ్చున్నారు. అయితే ఈ సందర్భంగా ఈ యొక్క విజయోత్సవాన్ని ఎలా తన జన సైనికులతో పాల్పంచుకుంటున్నారనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మనం ఇవాళ ఊహించని రీతిలో ఈ యొక్క విజయం రావడం, అలాగే ముప్పై ఎనిమిది వేల ఓట్లు మెజార్టీ వచ్చిందంటే కనీసం ఎనాలిసిస్ చేసే వాళ్ళకి కూడా అందని వైనం, దీనిపై మీరు ఏమనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన పార్టీని, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ని కూడా ఆదరించినటువంటి ఈ జనం కూటమికి భారీ మెజారిటీలు ఇచ్చేటువంటి విధంగా వాళ్ళ తీర్పు ఖచ్చితంగా ఇచ్చినటువంటి సందర్భం ఈ రోజున ఇక్కడ ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఎందుకంటే ఏ ఒక్క అభ్యర్థి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో అభ్యర్థి ఎవ్వరూ కూడా ఇరవై వేల ఓట్లు లోపు నెగ్గిన దాఖలాలు లేవు. పైనే మెజారిటీలు అందరైనాయి. వైసీపీలో నెగ్గినటువంటి పదకొండు మందికి కూడా పదివేల లోపు మెజారిటీలు ఉన్నటువంటి సందర్భం ఈ విధంగా మనం మాట్లాడుకోవాలి. ప్రజల యొక్క ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఏదైతే వైసీపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఈ కక్ష సాధింపు ధోరణికి చరమగీతం పాడాలి, ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపాలని చెప్పేసి ఈ రోజున ఇంత పూర్తి భారీ మెజారిటీలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అయితే నేనైతే ప్రత్తిపాడులో మా కూటమి అభ్యర్థి శ్రీమతి సత్యప్రభ గారు పాతిక నుంచి ముప్పై వేలు మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి నేను మొట్టమొదటి నుంచి చెప్తూ ఉన్నాను. అలాగే మా ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ గారు కూడా పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీ వస్తుందని కూడా ఒక అంచనాలో నాకున్న రాజకీయ అనుభవాన్ని బట్టి చెప్పడం జరిగింది. అలాగే కూటమి ఇలాగ క్లీన్ స్వీప్ చేస్తుందని కూడా నేను మొట్టమొదటి నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నాను. అదిలో భాగంగా నేను అన్నట్టు యథాతథంగా అవన్నీ కూడా జరగడం జరిగాయి. ఈ రోజున పాతిక ముప్పై అన్నది ముప్పై ఎనిమిది వేలు దాటి పైబడిందంటే ప్రజల్లో వైసీపీ పట్ల, వైసీపీ ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత, ఆ వ్యతిరేకతని ఓటు రూపంలో చూపించి వైసీపీ యొక్క నాయకులందరినీ కూడా చిత్తుగా ఓడించి ఇంటికి పంపినటువంటి ఘనత ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలదే. వాళ్ళకి ఎప్పుడూ కూడా కూటమి తరపున మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఎంత ఘోరమైన వైఫల్యం చెందడానికి కనీసం చాలా చోట్ల ఒక రకమైన భావోద్వేగాలకు గురి అయ్యేలా క్యాండిడేట్లని చేసిన దానికి ప్రజలు ఇటువంటి తీర్పు ఇవ్వడానికి వైసీపీ వైఫల్యాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
యాక్చువల్గా చూసుకుంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా సాధు స్వభావులు, అంతగా గొడవలకు వెళ్ళినా సరే మాటలతో సరిపెట్టుకునేటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు తప్ప ఫ్యాక్షనిజాన్ని ఇచ్చేసుకొని కానీ లేకపోతే గొడవలు కొట్లాటలు ఇటువంటివి చేసేటువంటి మనస్తత్వం ఎవరికీ లేదు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని బాగా పెచ్చిపోయేలా చేసి ప్రతి చిన్నదానికి కూడా ఈ వైసీపీ నాయకులు తెలుగుదేశం నాయకుల్ని, జనసేన నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని కూడా టార్గెట్ చేసి అధికారులను కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి, పత్రికా విలేకరులను కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసిన ఈ ప్రజలందరూ కూడా ఈ యొక్క రావణ పాలనకి స్వస్తి చెప్పకపోతే రేపు రెండొకసారి మరొకసారి వస్తే ఖచ్చితంగా మనల్ని ఈ వైసీపీ నాయకుల వల్ల మనల్ని చాలా దెబ్బతింటాం, మనం చాలా మన యొక్క ఇళ్ళు ఆస్తులన్నీ కోల్పోయే ప్రమాదం కూడా ఉందని చెప్పేసి వాళ్ళు ఈ విధమైన నిర్ణయం తీసుకుని సూపర్ మెజార్టీలు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వైఫల్యానికి వైసీపీ ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక పథకాలను ప్రవేశపెట్టి ఆ పథకాల్లో ప్రతిసారి కూడా బటన్ నొక్కే విధానాన్ని ప్రవేశపెట్టి నేరుగా ప్రజలకే అందించారు, నాయకులకి అందించలేదు. నాయకులకి ఎటువంటి పాత్ర లేదు. ఇది కూడా ఒక వైఫల్యానికి కారణం అని చెప్పేసి వాళ్ళ పార్టీలోనే కొంతమంది అనడం జరిగింది.
చాలా తప్పండి అది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేసరికి మన రాష్ట్రం అప్పులు లక్ష కోట్ల రూపాయలు ఉండేది. ఈ రోజున ఆయన దిగిపోయేసరికి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయ్యింది. ఎక్కడా అభివృద్ధి అన్నది లేదు. ఆంధ్రప్రదేశ్ జీడిపిలో జీడిపి రేటింగ్లో నాలుగు స్థానం ఐదు స్థానంలో ఉండేది గతంలో ఎప్పుడూ కూడా. అటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఇరవై స్థానం కింద పడిపోయినటువంటి దాఖలాలు పత్రికా సోదరులకు మీకు అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి మేధావులైన ప్రతి ఒక్క పౌరుడికి కూడా తెలుసండి. చాలా దారుణమైన విషయం ఏంటంటే మిజోరాం లాంటి అలాంటి ఈశాన్య రాష్ట్రాల కంటే కూడా మన జీడిపి రేటు కిందకు పడిపోయింది. మన ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయిన సంఘటన ఈ రాష్ట్రంలో ఏ అధికారిని అడిగినా, ఏ ఆర్థిక శాఖలో నిపుణుని అడిగినా సరే ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంటారు. అప్పు చేసి పప్పుగూడులాగా ఈ పదమూడు లక్షల కోట్లు తెప్పించి ఈయన అందరికీ కూడా బటన్ నొక్కుతున్నాను, డబ్బులు ఇస్తున్నాను అన్నాడు తప్ప ఆ ఇచ్చి డబ్బులకి ఒక సార్థకత లేదు.
పదమూడు లక్షల కోట్లు అప్పు చేసినందుకు ఈ రాష్ట్రం ఎంతో మెరుగైన స్థానంలో ఉండాలి, ఎంతో అభివృద్ధి పదంలో ఉండాలి. పోలవరాన్ని తీసుకొచ్చి ఆరు నెలల్లో పూర్తి చేస్తాను, నాకు ఓట్లు వేయండి అని చెప్పి బతిమాల ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఏళ ఐదు సంవత్సరాలు పూర్తయిన పోలవరం ఎక్కడుందంటే వేసిన చోటే ఉన్నాను గొంగళి అన్న పరిస్థితిలో ఉంది. ఎక్కడ ఈయన అభివృద్ధి చేసాడు అన్నది ఒకసారి మీరు ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. ఇవన్నీ ఆలోచించి సాధారణ ప్రజలు కూడా జనరల్గా ఆంధ్రప్రదేశ్లో నిరక్షరాస్యత ఎక్కువ, నిరక్షరాస్యులైన ప్రజలు చాలా తెలివితేటలతోటి మంచి విజ్ఞతతోటి ఈ యొక్క తీర్పు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడం జరిగింది. భవిష్యత్తులో వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో మరి ఎప్పుడూ అధికారంలోకి రావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాధించిన తర్వాత అంగన్వాడీలు కానీ అలాగే ఉద్యోగస్తులు కానీ భారీ ఎత్తున తిరుగుబాటు చేశారు. అంతేకాకుండా ఈ యొక్క వైఫల్యాలకు వాళ్ళు కూడా ఒక కారణం. అలాగే ఏదైతే యువత ఉన్నారో వాళ్ళు ఉద్యోగాల కోసం చూసినప్పుడు కేవలం వాళ్ళని వాలంటీర్లుగా వేయడం తప్ప వాళ్ళని డిఎస్సి ఇవ్వడం కానీ, లేదంటే ప్రైవేటు ఫ్యాక్టరీలు వస్తే వాటిలో వాళ్ళని ఉద్యోగాలు ఉద్యోగ కల్పన కల్పించడం కానీ ఇటువంటివి చేయలేదని కూడా అంటున్నారు. దానికి ఈ యొక్క వైఫల్యానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఖచ్చితంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి చెప్పిన అబద్ధాలు ఈ దేశ చరిత్రలో ఇంకే నాయకుడు చెప్పుండడు. అన్ని వేల అబద్ధాలు మాట్లాడి ఆయన అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున నిరుద్యోగ యువతను చూసుకుంటే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన ఈయన ఈ రాష్ట్రంలో ఆ వాలంటీర్ పోస్టులు, ఆ సచివాలయ ఉద్యోగుల పోస్టులు తప్ప మరి ఇంకెవ్వరికీ కూడా ఎటువంటి జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు, ఎటువంటి పోస్టులు కూడా ఇవ్వలేదు. డిఎస్సి లేక చాలామంది ఉద్యోగాలు లేక చదువుకున్నటువంటి మేధావులైన చాలామంది ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఈ రాష్ట్రంలో ప్రజలను ఇంకా నిరక్షరాస్యతను తప్పించి అందరినీ కూడా బాగు చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి అనేక పట్టభద్రులైన సోదరులు సోదరీమణులు కూడా ఖాళీగా ఉన్నారు. ఈయన చేసిన పనులలో ఏంటంటే వైసీపీ జెండా మోసిన నాయకులందరికీ కూడా వాలంటీర్లుగా ఇచ్చాడు. అది కూడా దారుణం. ఆ వాలంటీర్స్లో కూడా బీటెక్లో ఎంటెక్లో చదివినటువంటి పట్టభద్రులైన పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి సోదరులు ఉండడం చాలా దారుణమైన విషయం. వాళ్ళు ఐదు వేల రూపాయలకి పనిచేయడం అంటే నిజంగా శోచనీయం ఈ విషయం మటుకి. ఈయన ఈ రాష్ట్రం నుంచి పరిశ్రమలు పారిపోయేలా చేశాడు తప్ప ఈ రాష్ట్రంలోకి కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ నిరుద్యోగాన్ని రూపుమాపే విధంగా ఎవరైతే సోదరులు పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రప్పించే విధంగా కూడా ఎట్టి కార్యక్రమం చేయలేదు.
ఒకవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు ఉన్నా సరే, లేకపోతే యొక్క ఈ వాలంటీర్స్ ఉన్నా సరే, ఈ యొక్క ఎమ్మెల్యేల ఇంట ఇళ్లల్లో పనులు చేయడానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప వాళ్ళ వల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు, ప్రజలకి వాళ్ళకి చేసినటువంటి మంచి ఏమీ లేదు. మరి ఒక రకంగా చూస్తే ఉపాధ్యాయ వృత్తికి చాలా గౌరవం ఇస్తుంది భారతదేశం. అంతటి గౌరవం ఇచ్చిందంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ని ఈ దేశ రాష్ట్రపతిగా ఎన్నుకున్నారంటే ఆయన ఒక ఉపాధ్యాయుడు. సెప్టెంబర్ నాలుగో తారీఖున ఉపాధ్యాయ దినం కింద మనమందరం జరుపుకుంటున్నామంటే ఉపాధ్యాయులకి ఈ దేశ ప్రజలు ఇచ్చేటువంటి గౌరవం ఎంత గౌరవమో మీరు ఆలోచించాలి. అటువంటి ఉపాధ్యాయుల్ని మరుగుదొడ్లు కడగమని ఆర్డర్ వేసింది ఈ ప్రభుత్వం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర అనేటువంటి శ్లోకం మనకి మొట్టమొదట్లో ఎప్పుడంటే అంటే మనం ఒకటో తరగతి నుంచి చదువుకొని ఎదరికి వెళ్ళేటప్పుడు నేర్పుతారు, గురువుని జాగ్రత్తగా పూజించండి, గురువు వల్ల మనం అందరం అభివృద్ధిలోకి వస్తామని. అటువంటి గురువుని తీసుకెళ్ళి బాత్రూమ్లు కడగడానికి ఆ బాధ్యతలు అప్పచెప్పినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. ఆ గురువుల్ని బ్రాందీ షాపుల దగ్గర వాలంటీర్స్గా వేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. గురువుని అత్యంతగా పూజించేటువంటి ఈ భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి మూర్ఖుడు చేసినటువంటి ఈ దారుణమైన సంఘటన ఫలితమే ఈ రోజున ఉద్యోగస్తులందరూ కూడా తిరుగుబాటు కారణం. ఏ ఉద్యోగస్తుడు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు, గ్యారంటీగా చెప్తున్నాను. వాళ్ళందరూ కూడా కావాలని ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి తప్ప మరెవరు వచ్చినా సరే మా జీవితాలు బాగుపడతాయి, మేమంతా బాగుపడతామని చెప్పేసి ఉద్యోగస్తు సోదరులందరూ కూడా ఏక కంఠంతో వాళ్ళు బయటపడడానికి వాళ్ళకి భయం, బయట చెప్పుకోలేరు. వాళ్ళందరూ కూడా ఏకస్తులై బ్రహ్మాండమైన మెజారిటీ ఈ కూటమికి ఇచ్చినటువంటి సంఘటన. తర్వాత ఇందులో కూడా ఒకటి మీరు ఒకటి ఆలోచించాలి, ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి కూడా గతంలో ఒకటో తారీఖు ఖచ్చితంగా జీతాలు వచ్చేటువంటి పరిస్థితి. మరి ఈ రోజున ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలనలో ఒకటో తారీఖు అన్నది ఎప్పుడు జనం మర్చిపోయారు. వారం అవ్వచ్చు, రెండు వారాలు అవ్వచ్చు, ఎప్పుడైనా సరే ఎప్పుడోకప్పుడు జీతాలు సగం ఇవ్వచ్చు, పూర్తిగా ఇవ్వచ్చు, ముప్పై వంతు ఇవ్వచ్చు. అటువంటి పరిస్థితిలోకి వచ్చేసింది ఈ ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ. ఇన్ని కారణాల వల్ల ఈ వైసీపీ వైఫల్యాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రజలందరూ కూడా, ఈ ఉద్యోగస్తులు, ఈ పట్టభద్రులు అందరూ కూడా ఖచ్చితంగా ఈ వైసీపీని ఇంటికి సాగనంపాలని కూటమికి బంపర్ మెజార్టీ ఇచ్చి ఓట్లేశారు.
ఇప్పుడు నవరత్నాల పేరుతో ఆయన విజయాన్ని సాధించారు. అదే నవరత్నాలు ఖచ్చితంగా అందరికీ అమలయ్యేలా చూశారు. కాపు నేస్తం కానీ, అమ్మఒడి కానీ, ఆటో వాళ్ళకు పదివేలు కానీ, టైలర్లకు అభివృద్ధి కోసం పదివేలు కానీ, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అన్న ఒక కారణంతో ఓడిపోయారన్న ఎంతవరకు వాస్తవం?
మీరు అడిగింది చాలా తప్పు ప్రశ్న అండి. ఎందుకంటే అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఉండాలి. ఈ రోజున మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఒక రెండు మూడు రోజుల్లో లేకపోతే నాలుగైదు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు జరపడానికి మేము మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాం, అందులో ఇంకేమి డౌట్ లేదు. కానీ ఈ సంక్షేమ ఫలాలు ఈ ప్రజలకి ఇచ్చేటువంటి స్థితి ఉన్నప్పుడు మనం అదే టైంలో ఆ యొక్క నిత్యావసర వస్తువుల ధరలను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం గవర్నమెంట్ మీద ఉందండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నాను నేను. అరవై రూపాయలు ఉండే పామాయిల్ నూట ఎనభై రూపాయలకి వెళ్ళిందండి. ఒక సాధారణ కూలి ఆ నూట అరవై రూపాయలు నూట ఎనభై రూపాయలు పెట్టి ఒక కేజీ నూనె కొంటే ఆడికి ఒక వారం రోజులు వస్తుంది. ఆ వారం రోజుల్లోనే అది అయిపోతే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొనుక్కోవాలి. ఈ లోపల పండగలు పబ్బాలు వస్తే ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి. ఈ నిత్యావసర వస్తువుల ధరలు కంట్రోల్ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి వల్ల ఈ పేద ప్రజలకి ఏదైతే తాయిలాలు ఇచ్చాడో ఆ తాయిలాలన్నీ కూడా కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాగేసుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు బతకడం జరిగింది. ఉల్లిపాయలు కొనలేం, మిరపకాయలు కొనలేం, మినపప్పు కొనలేం, కందిపప్పు కొనలేం. ఇటువంటివన్నీ కూడా తింటేనే మనిషి బతికేటువంటి పరిస్థితి. ప్రతి ఒడు కూడా ఏంటి ఏం కష్టపడినా సరే కోటీశ్వరుడవని కూలోడవని జానెడు పొట్ట కోసమే మనం కష్టపడేది. అటువంటి స్థితిలో ఇక్కడ ఈ కొనుక్కుని తినడానికి కూడా డబ్బులు సరిపోనటువంటి స్థితిలో ఈ పేద ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు బతకడం జరిగింది. మీరు ఇచ్చేటువంటి అమ్మఒడి కానివ్వండి, లేకపోతే ఆసరా కానివ్వండి, లేకపోతే స్త్రీ మూలాలు ధనాలు ఏయో కానివ్వండి, ఒక నెల రోజులు వస్తాయి. నెలకే ఆ డబ్బులన్నీ అయిపోతాయి. తర్వాత మరి మిగిలిన పదకొండు నెలల్లో కూడా ఏం తిని బతకాలి ఈ సాధారణ జనం? వాళ్ళు తిని బతకడానికి నీవు చేసిన ఏవైతే ప్రజోపకరమైన పనులు ఉన్నాయి, ఏవైతే పరిశ్రమలు నీ ద్వారా స్థాపించగలిగావు, ఏదైతే నిరుద్యోగాన్ని నువ్వు రూపుమాపగలిగావు, ఇవన్నీ చేయలేని నువ్వు అసమర్థుడు అనే ఈ ప్రజలందరూ కూడా తీర్పిచ్చారు. వాళ్ళు ఇన్ని వేల రూపాయలు నీ ద్వారా తీసుకున్నావని చెప్పేసి నువ్వు చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఈ ప్రజలు తిప్పికొట్టారు. నేను
ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల్లో భాగంగా పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి రెట్టింపు చేసి మరి చంద్రబాబు నాయుడు కూడా మేనిఫెస్టోగా ఇవ్వడం జరిగింది. అదే కూటమి మేనిఫెస్టోగా ఇవ్వడం జరిగింది. ఈ కూటమి మేనిఫెస్టోలో ఉన్నవన్నీ అమలు చేస్తే ఇంతకు రెట్టింపు అప్పుల బా అప్పుల బారిన ఈ యొక్క రాష్ట్రం పడుతుందని చెప్పేసి చాలామంది అంటున్నారు.
ఇప్పుడు మీరు ఒక విషయం ఆలోచించాలండి. నేను ఒక సాధారణ కుటుంబీకుణ్ణి. నాకు మా తండ్రి గారు ఎంతో కొంత ఆస్తి ఇచ్చారు. నేను ఈ రోజున దానికి లోబడి నాకు ఉన్నటువంటి ఆదాయ వనరులు, నాకు వచ్చేటువంటి రూపాయలను బట్టి నేను ఖర్చు పెట్టాలి, నేను తిరగాలి, నేను ఇది చేయాలి, నేను వ్యాపారం చేయాలి, నేను రాజకీయం చేయాలి తప్ప ఆశలకు మించి వెళ్ళిపోతే నా ఆర్థిక పరిస్థితి పూర్తిగా బోల్తా కొడుతుంది. ఈ రోజున ఈ రాష్ట్రం పదమూడు కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందంటే జగన్మోహన్ రెడ్డి అనాలోచిత చర్య, జగన్మోహన్ రెడ్డికి ఆలోచన ధోరణి లేదు అనడానికే కారణం. ఈ రోజున మరి ఇటువంటి స్థితిలో ఈ ప్రభుత్వాన్ని అతను ఏ విధంగా నడిపించలేక తెలియక చేతులు ఎత్తేయడం జరిగింది. మరి మీరు చెప్తున్నట్టు సంక్షేమ కార్యక్రమాలు మరి మేము చేస్తామని చెప్పేసి ఎందుకు ధీమాగా చెప్తున్నామంటే, ఏదైతే ఈ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కొనసాగించడానికి మేము సంపద సృష్టిస్తాం. మొట్టమొదట మా ధ్యేయం సంపద సృష్టించడం. సంపద సృష్టించడం అంటే దానికి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించేలాగా, ఈ రాష్ట్రంలో అనేక రకమైన కర్మాగారాలు స్థాపించేలాగా కూడా మరి కార్యాచరణ తీసుకుంటాం. వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి కావాల్సిన రిబేట్లు కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ ఇచ్చి ఈ రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు స్థాపించే విధంగా మరి కొత్త ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కూడా కార్యక్రమం కార్యోన్ముఖులై ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు వచ్చే విధంగా, అలాగే నిరుద్యోగులైన యువతకి అక్కడ చట్టబద్ధత ప్రకారం వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు కల్పించే విధంగా కూడా చేసి సంపద సృష్టించి ఆ తరువాత మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు ఎదురు తీసుకెళ్లేటువంటి పని చేస్తూ ఉన్నాం. అది ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమం చేయలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పరిశ్రమలు, పూర్వం నుంచి ఉన్నటువంటి పరిశ్రమలు, ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పరిశ్రమలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గూండాయజానికి, జగన్మోహన్ రెడ్డి అనుచరుల గూండాయజానికి అల్లిపోయి పక్కనున్న తెలంగాణ పోయిన తెలంగాణ పోయినటువంటి పరిస్థితి.
ఆ పక్కన ఉన్నటువంటి రకరకాల పరిశ్రమలు పక్కకి పక్క జిల్లాలకి పక్క రాష్ట్రాలకే కూడా పోయినటువంటి పరిస్థితి. దాని గురించి పట్టించుకోవడం కానీ కనీసం పోని గతంలో మరి చంద్రబాబు నాయుడు వల్ల వచ్చినటువంటి అనేక IT పరిశ్రమలు, నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన తర్వాత ఆయన వాల్యూ మాకు కూడా తెలిసింది. చంద్రబాబు నాయుడు గురించి ఎవరైతే IT ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డెక్కి చంద్రబాబు నాయుడిని విడుదల చేయాలని, అతనే ఈ IT రంగాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేశాడని చెప్పేసి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. అటువంటి IT రంగం ఇక్కడ నుంచి తరలి వెళ్ళిపోయింది. అటువంటి IT రంగాన్ని కానివ్వండి, కొత్త కొత్త పరిశ్రమలు కానీ తీసుకొచ్చి మేము సంపద సృష్టిస్తాం, సృష్టించిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్తున్నాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వచ్ఛందంగా మిమ్మల్ని అందరినీ తీసుకొని పోటీకి వెళ్ళడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి కూటమితో జత కట్టడం జరిగింది. ఈ కూటమితో జత కట్టినప్పుడు ఎంతోమంది జన సైనికులు పార్టీని వదిలి వెళ్ళిపోవడం, పార్టీ మీద ఎనలేని విమర్శలు, ఎప్పుడూ మనం వినలేనటువంటి భాషతో విమర్శలు చేయడం, ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మీరు మాత్రం పార్టీ విధి విధానాలకు కట్టుబడి ఎలా పనిచేయగలుగుతున్నారు?
పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదండి. రాజకీయాలు ఆయనకు కొత్త. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఆర్థికంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని మంచి ఒక సుందరమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి. అందుకు నా వంతు సహాయ సహకారాలు నేను ఏం చేయగలను, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పుట్టాను నేను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. నిజంగా ఆయన చెప్పాలంటే ఆయన సినిమాల్లో నటించుకుంటే కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాను, కొన్ని వేల కోట్లు సంపాదించుకుని ఆయన చక్కగా ఏసీ రూమ్లో కూర్చొని ఆయన ఈ రాష్ట్రాన్ని పట్టించుకోకుండా ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉండి చక్కగా హ్యాపీగా బతకచ్చు. కానీ అటువంటి వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి సినీ పరిశ్రమలో ఆయనకి ఈ రోజున టాప్ ఆఫ్ the industry ఎవరంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఆయనకున్న చరిష్మా ఈ రోజున ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి తీర్పు ఓన్లీ పవన్ కళ్యాణ్ వల్లే వచ్చింది. క్రికెట్లో చెప్తారు మ్యాన్ ఆఫ్ the match అని. మ్యాన్ ఆఫ్ the match అంటే ఆ ఒక్క గేమ్కే పరిమితం. మ్యాన్ ఆఫ్ the series వస్తుంది. మ్యాన్ ఆఫ్ the series అంటే మొత్తం ఈ యొక్క ఆ టోర్నమెంట్కి మొత్తం ఆయన అన్ని రంగాల్లోనూ కూడా గొప్పగా ఇది చేసినందుకు మ్యాన్ ఆఫ్ the series అవుతాడు. అటువంటి పరిస్థితి ఈ రోజున మీ మీడియా ఛానల్స్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని ఆయన్ని ఉద్దేశిస్తూ మ్యాన్ ఆఫ్ the సిరీస్గా ఆయన వల్లే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ఇంత భారీ మెజారిటీ రావడం కారణం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
మీరు అన్నట్టు మ్యాన్ ఆఫ్ the match తర్వాత మ్యాన్ ఆఫ్ the series వస్తుంది. ఆ సిరీస్లో ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయడం జరుగుతుందని చెప్పేసి మచ్చుకగా ఇచ్చారు. కాకపోతే మ్యాన్ ఆఫ్ the series వచ్చేసరికి ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు వచ్చింది, రేపు యాభై సీట్లు ఎనభై సీట్లు ఇస్తారని మీకు ఏమైనా అవగాహన ఉందా? దానిపై ఆశ ఉందా?
రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి ఖచ్చితంగా మేము ఒంటరి పోరాటానికి వెళ్ళడం జరుగుతుందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి ఆలోచన ధోరణి ఉన్నటువంటి వ్యక్తి కూటమిలో ఒక చక్రబంధంలో ఎంతకాలం ఉండలేడు. ఆయన ఆయనకి స్వతంత్ర భావాలు ఎక్కువ. ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఏ ఏ పథకాలు తెస్తే బాగుంటుంది అని చెప్పేసి నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి రేపొద్దున ఇంకొకరితోటి స్నేహం చేసి జతకట్టి ఎదరికెళ్ళేటువంటి పరిస్థితి అంతగా నాకు కనపడతలేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్ళీ జనసేన పార్టీ సొంతంగానే పోటీకి వెళ్తుందని నేను భావిస్తూ ఉన్నాను. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇదే పవన్ కళ్యాణ్ని మేమంతా కూడా ఫాలో అవుతాం. ఎందుకంటే మీకు ముందే చెప్పా, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు. ఆయన్ని ఫాలో అవ్వడం ఒక మేమంతా కూడా ఒక గొప్ప వరంగా భావిస్తున్నాం. మరి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు, కానీ అతన్ని విమర్శించేంత స్థాయి ఉన్న నాయకుడు ఎవడో లేడు. ఈ రోజున రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ లాంటి మచ్చలేని నాయకుడు ఇంకెవరూ లేరు. ఎవ్వరూ కూడా ఆయనకి పేరు పెట్టడానికి సరిపోరు. ఒకవేళ నేను నాకు నచ్చక రేపు పవన్ కళ్యాణ్ పార్టీని, జనసేన పార్టీని వదిలి వెళ్ళిపోయినా సరే నేను ఆయన్ని ఏమనడానికి సరిపోను, విమర్శించడానికి సరిపోను. అటువంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన ఉద్దేశాలు అటువంటివి. పవన్ కళ్యాణ్ ఏ విధమైన ప్రతిఫలాక్ష లేకుండా రైతు పక్షపాతిగా పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. ఎవరండి ఈ రోజున ఈ దేశ చరిత్రలో చూడండి, గతంలో ఎప్పుడో మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వంశీకులు ఈ రాష్ట్ర ఈ దేశంలో స్వాతంత్రానికి సొంత డబ్బులు ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేశారని చెప్పారు. తరువాత నిజంగా చెప్పాలంటే రైతులను ఆదుకోవడానికి ఆయన సొంత డబ్బులు ఇచ్చినటువంటి ఏకైక గొప్ప రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ అడుగులో అడుగేయడం చాలా గొప్పగా నేను భావిస్తున్నాను. ఒక రైతు బిడ్డగా, రైతుల యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఆయన్ని ఫాలో అవుతాను. తర్వాత ఈ సందర్భంగా కూడా నేను నా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక చిన్న సూచ సూచన కూడా చేయదలుచుకున్నాను. ఈ రోజున మనం ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి ప్రభుత్వంలో భాగస్వాములు అవుతున్నాం. రూపు మా పవన్ కళ్యాణ్ గారికి మంత్రి పదవి కూడా రాబోతుంది. దయచేసి కళ్యాణ్ గారు, మనం ఈ రాష్ట్రంలో మీ యొక్క సత్తా తెలియాలన్నా, మీ యొక్క నాయకత్వ పటిమ తెలియాలన్నా మీరు వ్యవసాయం, ఇరిగేషన్ రెండు ఒక శాఖగా మార్చి ఆ శాఖను మీరు స్వీకరించాలి. స్వీకరించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరినీ కూడా ఆదుకోవాలి. అప్పుడే ఖచ్చితంగా మనలో ఉన్న సత్తా బయటకు వస్తుంది. వ్యవసాయ రంగంలోనూ ఇరిగేషన్లోనూ కూడా మనం ఖచ్చితంగా మన జనసేన మార్కు అభివృద్ధిని చూపెట్టగలుగుతాం. కాబట్టి దయచేసి నేను ఈ యొక్క చిన్న ఇచ్చేటువంటి సూచనని మీరు పాటించాలని చెప్పేసి మీ జనసేన కార్యకర్తగా, మీ జనసేన జన సైనికుడిగా, జనసేన ఇన్ఛార్జిగా కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను.
బాగుందండి. అయితే ఈ గెలుపుకి కారణమైన ప్రజలకి, అలాగే మీతో పాటు కష్టపడిన జన సైనికులకు, రాష్ట్రం మొత్తంగా కష్టపడిన జన సైనికులకి, అలాగే మీతో పొత్తులో భాగంగా ఉన్న టీడీపీ బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం చెప్పడం అంటే ఈ యొక్క గెలుపుని పూర్తిగా ఆస్వాదించండి. మన అందరం కూడా చూసారా, గతంలో సామెత చెప్తారు, నాలుగెద్దుల కథ చెప్తారు. అలా కాకుండా కలిసికట్టుగా మనమందరం ఒక సోదర భావంతో వెళ్ళి ఈ రోజున దిగజారిన ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను, దిగజారిన ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని, చిత్తన విచ్ఛిన్నమైపోయిన ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాజెక్టులు కానివ్వండి, లేకపోతే రోడ్లు కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఈ రాష్ట్రం సుసంపన్నమై ఈ ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే మనమందరం కలిసికట్టుగా ఉండాలి. సోదరులారా, మీకు అందరికీ చెప్పేది ఏమీ లేదు. ఇలా ఉంటేనే గుప్పిడి, ఇలా ఉంటేనే బలం, ఇలాగైతే మళ్ళీ వేళ్ళు వీక్ అయిపోతాయి. మనమందరం కలిసి ఈ పిడికిలి బిగించి మన నాయకులు ఏదైతే వాళ్ళ ఆశయాల్ని ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికైతే వినియోగిస్తున్నారో మనం కూడా అలాగే కలిసికట్టుగా మన నాయకుల అడుగుజాడల్లో మనం నడాలి. మనం అందరం కలిసి ప్రయాణం చేద్దాం, ఈ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకొద్దాం. మళ్ళీ మరొక మారు అంటే కలిసి ఉంటే చాలా ఆనందం, కలిసి ఉంటే కలదు సుఖం. మరి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మనమందరం కంకణం కట్టుకోవాలి. యథా రాజా తథా ప్రజ అన్నట్టు రాజులు యొక్క అదే రాజా అంటే అక్కడ ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి ఆ సూచనలు, ఆయన చేపట్టేటువంటి కార్యక్రమాలు సఫలమయ్యి ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలంటే కార్యకర్తలుగా మనమందరం కూడా వాళ్ళకి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఆ కార్యక్రమాలు, ఆ పథకాలు అన్నీ కూడా పేద ప్రజలకు చేరే విధంగా మనం కార్యక్రమం చేయాలి. కాబట్టి మనం అందరం కూడా మనలో మనం కలహించుకోకుండా ఒక సోదర భావంగా, ఒక అన్నదమ్ముల్లాగా అందరం కూడా కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను సోదరులారా.
Thank you sir. ఇది పరిస్థితి. మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించడమే కాకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అలాగే అందరం కలిసికట్టుగా ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా వ్యవసాయాన్ని, ఇరిగేషన్ని కలిపి ఒక శాఖగా చేసి రైతులకు అండగా నిలవాలి. అలాగే ఇక్కడ ఏదైతే కూటమి సభ్యులు ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కూడా కార్యకర్తలు అయితేనే లేకపోతే నాయకులు అయితేనే వీళ్ళంతా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి. గతంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఎండగట్టడం కన్నా వాటిని పునరావృతం కాకుండా ఈ యొక్క ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ అభ్యర్థి తమ్మయ్యబాబు గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అధికార న్యూస్ నుండి కూడా మీ అందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క విజయోత్సవాన్ని ఆనందంగా గడపండి తప్ప గొడవలకి కొట్లాట్లకు దిగకుండా ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా వెళ్ళాలని కోరుకుంటూ అధికార న్యూస్ ఇంటర్వ్యూకి వచ్చిన వరుపుల తమ్మయ్య బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you sir. నమస్తే.